Welcome అండి Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ మంచి టాపిక్ అండి. జీవితంలో మన టైం మనం ఎవరెవరితో ఎంతెంత స్పెండ్ చేస్తాం, ఫ్యామిలీస్తో ఎంత స్పెండ్ చేస్తాం, చదువుకున్నప్పుడు చిన్నప్పుడు ఎంత స్పెండ్ చేస్తాం తల్లిదండ్రులతోటి, తర్వాత చదువుకున్న కాలేజీలో ఎంతసేపు ఫ్రెండ్స్తో ఉంటాం, ఆ తర్వాత పిల్లలు పెళ్ళయ్యాక హస్బెండ్ అత్తమామలతో ఎలా ఉంటాం, ఇవన్నీ అనమాట. ఎంతెంత టైం అంటే ఏ ఏజ్లో ఎంతెంత చేసుకున్నా అంటే ఏజ్లు కొంచెం ఎవరి ఏజ్ బట్టి వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎలా ఉంటామో దాని గురించి మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. కొత్తగా ఉంది టాపిక్ అనిపించింది నాకు, అందుకు నేను మాట్లాడుతున్నాను. ఓకేనా, పదండి. ఇప్పుడు ఏంటంటే మనం ఎవరెవరితో జీవితంలో ఎవరెవరితో ఎంతెంతసేపు ఎంతెంత టైం స్పెండ్ చేసాము, ఎన్ని సంవత్సరాలు చేసాము. ఫస్ట్ చైల్డ్హుడ్ అంటే పిల్లలు చిన్నతనంలోని ఎంతసేపు పేరెంట్స్తో ఉంటాము, ఎక్కువ పేరెంట్స్ తోటే కదా ఉంటాం అందరం. ఎంతకాలం ఉంటామండి పేరెంట్స్ తోటి? పుట్టిన దగ్గర నుంచి కొంచెం మనం స్కూల్కి వెళ్ళేదాకా బాగా అనమాట. నాయనమ్మ, అమ్మమ్మ, తాతలు, గారాలు వీళ్ళతోటి ఒక 5 ఏళ్ళు బాగా స్పెండ్ చేస్తాం. ముద్దు ముద్దుగా ముచ్చటగా ఎంతో చక్కగా చేస్తాం. 5 ఏళ్ళ నుంచి మనకి ఏముంటుంది, స్కూల్లో వేసిస్తారు. పూర్వం 5 ఏళ్ళు 6 ఏళ్ళు, ఇప్పుడు 4వ సంవత్సరంలో వేస్తున్నారు అనుకోండి, వేసేస్తారు. ఆ స్కూల్లో వేసరికల్లా స్కూల్కి వెళ్తూ ఉంటాం. ఆ స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఇంచుమించు 10th దాకానండి పేరెంట్స్ దగ్గరే ఉంటాం. ఇప్పుడు జనరేషన్ వాళ్ళ సంగతి చెప్తున్నాను, మా టైం కాదు. మాదంటే ఇంటర్మీడియట్ దాకా కూడా మేము పేరెంట్స్ దగ్గరే ఉన్నాం కాబట్టి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే 10th దాకా పేరెంట్స్తో ఉంటాం. ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఇంటర్మీడియట్ దాకా ఉన్నానండి. అంటే ఎంత, 15 నుండి 17 ఏళ్ళు అంతేను, 17, 16 ఏళ్ళ దాకానే పేరెంట్స్తో ఉంటాం. ఆ తర్వాత ఏమిటవుతుందంటే మనం అలా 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 పెరిగిపోతాం కదా. మనకి ఇది వింటూ ఉంటే మన జీవితంలో ఎన్ని మార్పులు జరిగాయి నిజమే కదా అనిపిస్తుంది. అందరికీ తెలిసిన మార్పులే, కానీ ఇంత మనం డీప్గా చూసి తెలుసుకోవడం అనేది చాలా తక్కువగా చూస్తాం కదా. అయిపోతుంది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ కూడా పోనీ కాలేజీలో వెళ్ళి అక్కడి నుంచి ఫ్రెండ్స్ మొదలవుతారండి. ఆ మొదలై మొదలై ఫ్రెండ్స్ ఏమిటవుతుందంటే డిగ్రీకి వెళ్ళిన వాళ్ళు డిగ్రీకి, ఇంజనీరింగ్కి వెళ్ళిన వాళ్ళు ఇంజనీరింగ్కి, ఎలా వెళ్ళినా ఏ చదువుకి వెళ్ళినా కూడా 3 ఏళ్ళు 4 ఏళ్ళు అంటే మెల్లిగా మనకి 20 ఏళ్ళు వచ్చిన మన టైం మెల్లిగా 16 నుంచిను ఫ్రెండ్స్తో ఎక్కువసేపు ఉంటాం. ఇంట్లో ఉంటాము, ఆ టైం వేరు. మనస్ఫూర్తిగా స్పెండ్ చేసేది ఎక్కువ చేసేది స్కూల్లోని కాలేజీల్లోని ఫ్రెండ్స్ తోటి ఉంటాం. అవునా కదా? మీరు చెప్పండి, మీరు కామెంట్లో పెట్టండి. అవుతుందా? ఆ కాలేజీలు చదువు అయిపోతుంది. చదువు అవుతూనే ఉద్యోగం చేసేవాళ్ళు అయితే ఒక 2 సంవత్సరాలు, మగపిల్లలైతే ఉద్యోగాలు చేస్తారు కదా, 4-5 ఏళ్ళు ఉద్యోగం చేస్తే కానీ పెళ్ళిళ్ళు అవ్వవు. ఆడపిల్లకంటే వెంటనే పెళ్ళిళ్ళు అవుతాయి. ముందు ఆడపిల్ల గురించే చెప్పుకుందాం మనం. అయితే పెళ్ళి అయిపోతుంది. పెళ్ళి అయిపోయేసరికల్లా మళ్ళీ ఏముంది, ఇన్నాళ్ళు పెరిగిన కని పెంచి అన్నీ ఏదో అన్నీ వదిలేసుకుంటాం. అన్నదమ్ముల్ని అప్పచెల్లెల్ని అందరినీ వదిలేసుకొని కొత్త వ్యక్తితో జీవితం, కొత్త జీవితంలోకి అడుగు పెడతాం. కొత్త జీవితంలో కొత్త వ్యక్తితో అడుగు పెట్టేసరికి అక్కడంతా కొత్తే, కానీ లైఫ్ లాంగ్ అక్కడ ఉండాల్సిందే మనం. అందుకని మనం ఏం చేస్తాం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వాతావరణానికి అడ్జస్ట్ అవ్వడం, అదిను అత్తమామలు, ఆడపడుచులు, మరుదులు, కంబైన్డ్ ఫ్యామిలీ అయితే ఉమ్మడి కుటుంబాలు అయితేను, లేకపోతే ఒంటరి జీవితం అయితే ఏముంది, ఉద్యోగాలు ఇచ్చాను, భర్తను చేయబట్టుకోవడం, పరిగెట్టడం, ఎక్కడికి ఎగురితే అక్కడికి ఎగురుతూ ఉంటాం. అప్పుడు ఒక సరకమైన జీవితం నడుస్తుంటుందండి భర్తతోటి, ఆయనే ప్రపంచం. అప్పుడు ఏంటి, కన్నవాళ్ళని మర్చిపోతాం, అన్నదమ్ముల్ని, అప్పచెల్లెళ్ళని మర్చిపోతూ ఉంటాం. ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు వెళ్ళినప్పుడు గుర్తుకొచ్చి వెళ్తూ ఉంటాం. అందుకని ఏం చెయ్యాలంటేనండి, ఎప్పటికీ కూడా అప్పటికీ ఇప్పటికీ ఇది లాస్ట్లో చెప్తానండి. అప్పుడు అంతా భర్తే లోకం, ఆయనతో జీవితం. 20 ఏళ్ళు పెళ్ళి అయిపోయింది అనుకోండి, మా టైంలో అలా అయిపోయేవి కాబట్టి 20 ఏళ్ళు పెళ్ళి అయిపోతే పిల్లలు పుట్టి పెళ్ళి అయ్యి పోనీ 25 ఏళ్ళకి పిల్లలు పుట్టి 20 పిల్లలు 28 ఏళ్ళకి మనం అన్నీ అయిపోయేవి మా టైంలో అన్నీను. మొత్తం పిల్లలు పుట్టడం ఏంటి, అన్నీ పెద్ద పిల్లలు ఇంచుమించుగా పెద్దవాళ్ళు కూడా అంటే 1వ క్లాస్కో ఎల్కేజీలకి జాయిన్ చేయడం, జాయిన్ చేసామండి, అయిపోయింది. అక్కడి నుంచి పిల్లలతోటి అప్పుడు ఏంటి, మెల్లిగా హస్బెండ్ వాళ్ళ పక్కకి వెళ్ళిపోతారు. ఎక్కువ మనం అప్పుడు దాకా బాగా ఇప్పుడు మన ఫోకస్ అంతా హస్బెండ్ మీద పెడతాం. ఆయన ఆఫీస్కి వెళ్ళారా వచ్చారు, ఉద్యోగం చేసేవాళ్ళైతే ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళకు అయితే వాళ్ళకు దొరకమైన ఫోకస్, మనదేమో ఫ్యామిలీ మామూలుగా గృహిణులకి హౌస్ వైఫ్స్ మటుకు ఎక్కువ ఫోకస్ ఏంటి, గబగబా పనులు చేసేసుకోవడం, గబగబా కూర్చోవడం, మళ్ళీ రాత్రి సాయంత్రం హస్బెండ్ ఎప్పుడు ఆఫీస్ నుంచి వస్తారా ఎదురు చూపులు చూస్తూ ఉండడం, ఆయన ఎప్పుడు వస్తారా, ఎక్కడికన్నా వెళ్దామా, ఏమన్నా కొనుక్కుందామా, లేదా ఆయనకి కావాల్సిన టిఫిన్ చేసి పెడదామా, ఈ ఫోకస్ అంతా ఇప్పుడు పిల్లలకి పుట్టేదాకానండి. పిల్లలు పుట్టిన దగ్గరించి చంటి పిల్లడు, వెంట పిల్లడు, చంటి పిల్లడు ఉంటాడు, వాడి రాత్రి అంతా వాడికి నిద్ర ఉండదు, వాడు ఏడుస్తూ ఉంటారు చంటి పిల్లలు. లేదా వాళ్ళకి టైంకి పాలు పెట్టడం, లేదంటే కొంచెం పెద్ద అయ్యాక ఉగ్గులు పెట్టడం, ఇంకొంచెం పెద్ద అయ్యాకేమో సెర్లాకులు పెట్టడం, ఇంకొంచెం పెద్ద అయ్యాకేమో అన్నాలు పెట్టడం. అప్పుడు నిద్రలు ఉండవు సరిగ్గా రాత్రి పూట. అప్పుడు విసుక్కుంటాం చూసారా. నిజంగా ఆ లైఫ్ మళ్ళీ వస్తుందని మనకు కావాలంటే ఆ జీవితం ఏ ఆడదానికన్నా వస్తుందా? మళ్ళీ పిల్లలకి అంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత పిల్లల్ని అయిపోయింది. అందుకు పిల్లల్ని మ్యాక్సిమం అండి ఇప్పుడున్న పేరెంట్స్కి తల్లిదండ్రులు చెప్తున్నారు, మేము విసుక్కునేవాళ్ళం కాదు, చాలా మ్యాక్సిమం విసుక్కునేవాళ్ళం కాదు. చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలుసు అని చెప్పేసి మేము వాళ్ళని రాత్రి తెల్లవారులు ఏడ్చినా ఎత్తుకొని భుజాల మీద వేసుకొని తిప్పుకున్నాం. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న తల్లులు కాబట్టి వాళ్ళకి కొంచెం చికాకు వస్తుంది. ఈ పిల్లలు పెద్ద అయిపోతే మళ్ళీ మనకి దూరం అవుతారు, మనకి మళ్ళీ ఇప్పుడే మనకి అటాచ్మెంట్ కదా అని మనం ప్రాణప్రదంగా చూసుకోవాలన్నమాట.
అదే అయిపోతుంది. వాళ్ళకి మెల్లిగా స్కూల్కి వెళ్తుంటే వాళ్ళ స్కూల్ డబ్బాలు, వాళ్ళ హోంవర్కులు, వాళ్ళ చదువులు, ఇందులో పడిపోతాం. పిల్లలతో అటాచ్మెంట్ చాలా క్లోజ్ అయిపోతాం. అవతల తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ పుట్టింటికి వెళ్ళాలని ఇష్టపడం. అమ్మో మా పిల్లడు స్కూల్ పోతుందమ్మా, మా పిల్ల స్కూల్ పోతుంది, మా పిల్ల కాలేజీ పోతుంది, అమ్మ వాళ్ళు పిలిచినా కూడా వెళ్ళం. ఎందుకంటే మన బాధ్యతలు మనకి పెరుగుతాయి కాబట్టి. కానీ మన పిల్లలతో తల్లిదండ్రుల దగ్గర 15 ఏళ్ళు ఉంటే భర్త దగ్గర 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటాం. మధ్యలో మన పిల్లలతో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. అవునా కదా? పిల్లలతో అటాచ్మెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మన పంచ ప్రాణాలు పిల్లల మీదే పెడతాం. ఏ పేరెంట్స్ అయినా కూడానండి, మగాళ్ళైనంతే ఆడవాళ్ళైనా అంతే అనుకోండి. ఆ పిల్లలతో కానీ స్పెండ్ చేస్తాం. అప్పుడు భర్తను మెల్లిగా పక్కకి తెప్పిస్తాం. ఏదో ఇంట్లో ఉన్నారు, చేస్తున్నారు, ఓకే, అతనితో ఉన్నాము, చేస్తున్నాము అని. కానీ ఎక్కువ మన ఫోకస్ అంతా పిల్లల మీద. పిల్లలు చదువుతారు, చదివి చదివి స్కూల్కి వెళ్తారు, స్కూల్ అయిన తర్వాత కాలేజీకి వెళ్తారు, ఉద్యోగాలకు వెళ్తారు. వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళినా కూడా మనదే బాధ్యత ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఉంటే సుమండి, వాళ్ళు లేదు ఉద్యోగాలు ఇచ్చా కాలేజీలు ఇచ్చా దూరం వెళ్ళిపోయారు అనుకోండి, అప్పుడో రకమైన ఫోకస్ పెడతాం. అమ్మో వీళ్ళు వెళ్ళిపోయారు, కాలేజీలో చదువుతున్నారు, ఇది ఏం చెడు అలవాట్లు అవుతున్నాయో, ఏం ఫ్రెండ్స్ ఉన్నారో, ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారో, ఈ ఆలోచనలు ఉంటాం తప్ప ఇక పక్కన ఉన్న హస్బెండ్ని పట్టించుకోం. చూస్తాం, చూడమని వదిలిస్తామని కాదు, చూస్తాం, కానీ దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. అంటే మన మనసు ఎక్కువ అటాచ్మెంట్ ఎవరితో ఉంటుందండి లైఫ్లో? ఇప్పటికీ పిల్లలతోటే కదా. భర్తతో ఉంటుంది, అత్తమామలు పుట్టింటారు ఉంటారు, కానీ ఎక్కువ అటాచ్మెంట్ మన పిల్లలతో ఉంటాం. వీళ్ళు వెళ్ళిపోతారు, పిల్లలు ఇంక ఉద్యోగం వచ్చేస్తుంది, ఉద్యోగం వచ్చేసి వాళ్ళు ఎక్కడికో వెళ్తారు. వాళ్ళకి పెళ్ళి అయ్యేదాకా కూడా మనకే టెన్షన్ ఉంటుంది. పెళ్ళిళ్ళు చేసి ఎలా చేసేస్తాం. పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళిద్దరినీ ఒక దగ్గర పెట్టేసాక మళ్ళీ మనం ఒంటరి వాళ్ళం అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. అవునా కదా? అప్పుడు ఏంటంటే పిల్లల చుట్టూ ప్రపంచం తిరుగుతూనే ఉంటుంది. కొన్నాళ్ళల్లో భర్త చుట్టూ తిరిగాం, కొత్త మోజు కొత్త ప్రపంచం అని. ఆ తర్వాత పిల్లల చుట్టూ ప్రపంచం, అయ్యో పిల్లలు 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 అల్లాడిపోతారు. ఏ తల్లి అయినా చూడండి, పిల్లలు పిల్ల పిల్లలు అని. వాళ్ళు రెక్కలు వచ్చి వాళ్ళు వెళ్ళిపోగానే మనం మళ్ళీ ఒంటరితనం, చాలా ఒంటరితనం ఫీల్ అవుతామండి పిల్లలు వెళ్ళిపోగానే. ఎంత ఇంట్లో భర్త ఉండనివ్వండి, లేకపోతే ఇంట్లో మనం ఉమ్మడి కుటుంబంలో ఉండండి, నా పిల్లలు లేరే, నా దగ్గర లేరే, వాళ్ళు వెళ్ళిపోయారే, ఒక విధంగా సంతోషమే. ఇప్పుడు ఉద్యోగరీత్యా మంచి పొజిషన్లో ఉన్నారు, వెళ్ళారు, కానీ నా పిల్లలు నా దగ్గర లేరే లేరే అని మనసు పిండేస్తూనే ఉంటుంది. అది మనం అడ్జస్ట్ అవ్వడానికి కనీసం మనకు 1 year or 2 years పడుతుంది. పిల్లలు నిజమే కదా అంటే మనం డైజెషన్ చేసుకోవాలి కదా. పిల్లలు నిజమే, వాళ్ళు మనం వచ్చేసాం కదా ఉద్యోగం ఇచ్చారు, మన పిల్లలు కూడా వెళ్ళారు, వాళ్ళు కూడా ఉద్యోగం చేసుకుంటున్నారు, వాళ్ళు ఉట్టినే వెళ్ళారా అని మనకి మనం జీర్ణించుకోవాలి. లేదంటే బతకలేం కదా. మనిషికి మరుపు అన్నది దేవుడిచ్చిన వరం అండి. అది అందులోంచి మనకి మరుపు ఇచ్చాడు అనమాట దేవుడు.
అయితే మనకి చిన్నప్పుడు అంతానండి టైము ఇంత టైమే ఉంటుంది, జాగ్రత్తగా టైంని వాడుకోవాలి, ఇలా చెయ్యాలి ఏం ఉండదు. అమ్మా నాన్నల దగ్గర ముద్దులు పోతూ, అమ్మమ్మ తాతలు నాయనమ్మ తాతల దగ్గర ముద్దులు ఒలుకుతూ, వాళ్ళతో తిరుగుతూ, వీళ్ళతో చిన్నాన్నలు పెద్దనాన్నలు అత్తలు మామలు అందరితో తిరుగుతూ ఉంటాము. మనకి ఆ టైం లిమిట్ తెలియదు, మనకి ఏమీ తెలియదు. కానీ గ్రాడ్యువల్గా మనం పెరుగుతున్న కొద్దీ అమ్మో టైం తక్కువ, ఈ టైంని ఇలా వాడుకోవాలి, ఇలా చెయ్యాలి అనుకుంటాం కదా. అయితే నేను ఒక ముఖ్య విషయం చెప్పలేదు. మనం చదువు అయిపోయిన తర్వాత అండి పెళ్ళి వెళ్ళిపోతాము కదా, అప్పుడు ఆలోచన వచ్చిందండి నాకు కూడాను. అంటే ఇప్పటిదాకానే వీళ్ళతో ఉన్నాం, ఇక్కడి నుంచి మన జీవితం మారిపోతుంది కదా మొత్తం. చేస్తే జాబు లేకపోతే పెళ్ళి వెళ్ళిపోతాము, ఎంత లైఫ్ మారిపోతుంది. ఇంకా మన వాళ్ళందరినీ వదిలేస్తాం కదా, ఇంక ఈ ఇంటికి చుట్టం చూపుగానే వస్తాం కదా అనే ఒక ఆలోచన కూడా నాకు అప్పట్లోనే వచ్చిందండి. అయిపోయింది ఇంకా ఈ ఇంటితో అంటే ఇంతే నాకు అనుబంధం ఉంది, వస్తూ ఉంటాం వెళ్తూ ఉంటాం, ఎలాగా చుట్టంలాగా వస్తాం చుట్టంలాగా వెళ్తాం. కానీ ఇలాగా ఇప్పుడు పర్మనెంట్గా వెళ్ళిపోయి మనం ఎప్పుడు అమ్మ అంటే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నప్పుడన్నో ఎప్పుడు అమ్మ నాన్న దగ్గర నెల రోజులు సెలవు పెట్టుకుందాం అని ఉంటాం. కానీ ఇప్పుడు పెళ్ళి అయ్యి వచ్చిన తర్వాత ఒక బాధ్యత వచ్చాక వెళ్ళి అమ్మా నాన్న దగ్గర ఉండలేం కదా, అలాగా దూరమే అవుతాం. ఈ పాయింట్ మీకు ముందే చెప్పాలి, నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇంకో విషయం ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ మన గురించి అంటే తల్లిదండ్రులు మన గురించి తీసుకున్న కేరు లైఫ్లో ఇంకెవ్వరూ తీసుకోరండి. పిల్లలు మనం దగ్గరగా ఉన్నాం అనుకోండి, ఒకే ఊర్లో ఉన్నాం అనుకోండి, వారానికి ఒకసారి వెళ్ళి కలుద్దాం. లేదు దూరంగా ఉన్నాం అనుకోండి, అదేదో పెద్ద బర్డెన్గా మీరు బాధ్యత, తల్లిదండ్రులు అంటే ఒక పెద్ద నెత్తి మీద కుండల్లాగా బాధపడకండి. ఎవ్వరు అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా ఎవరైనా కూడా తల్లిదండ్రులు అంటే వాళ్ళు ఏదో భారమైన వాళ్ళు, ముసలి వాళ్ళు, వీళ్ళతోటి ఏమిటి మనకి అనుకోకండి. ఎందుకంటే ఆ పేరెంట్స్ ఉన్నంతకాలమే మీరు పిల్లలండి. ఎప్పుడైతే తల్లిదండ్రి పోతారో అప్పుడు మీరు మీకు మీరే పెద్దవాళ్ళు అవుతారు. మీకు ఇంక దిక్కు ఎవరు ఉంటారు పెద్దవాళ్ళు? మంచి చెప్పడానికి చెడ్డ చెప్పడానికి ఫ్రెండ్స్ ఎల్లకాలం మీతో ఉండరండి. పేరెంట్స్ ఉన్నంతకాలం వాళ్ళకి వెయిట్ ఇవ్వండి, వాళ్ళతో ఉండండి. కనీసం వాళ్ళతోటి కానీ రోజు ఫోన్ చేయడము, కొంచెం ప్రేమగా మాట్లాడడము, వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే వెళ్ళి వాళ్ళకి సేవ చేయడము, ఇవి చెయ్యాలండి. అయిపోయింది. ఆ పేరెంట్స్ కనుక ఎంతకాలం ఎవరు ఉండరు కదండి. పేరెంట్స్ వెళ్ళిపోయారు అనుకోండి, మీరు ఒంటరి వాళ్ళు అవుతారు. మీకు లేనిపోని బాధ్యతలు మీ నెత్తి మీద పడతాయి. ఇది నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. మా అత్తమామలు పోయాక నేను చాలా ఫీల్ అయ్యాను. ఎందుకు అంటే మేము ప్రతి పండక్కండి, ఒక్క వినాయక చవితి తప్ప దసరా, సంక్రాంతి ఏ పండగలోనూ దీపావళి అన్నిటికీ కూడా మా అత్తగారింటికి వెళ్ళిపోయేవాళ్ళం. అప్పట్లోనండి ఈ ఎక్స్ప్రెస్ ట్రైన్లా ఏసీ కోచ్లా ఏమీ లేదు. రిజర్వేషన్ మామూలు రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో రిజర్వేషన్ చేయించుకోవడం, దొరకకపోతే జనరల్లో కూడా వెళ్ళిపోయేవాళ్ళం. ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఎక్కడెక్కడ మేము నెల్లూరు, భీమవరం అన్న రకరకాల ఊర్లు చెప్పాను కదా, 18 ఊర్లు తిరిగాం. ఎక్కడి నుంచైనా కూడా వన్ నైట్ మొత్తం నైట్ అంతా జర్నీ దిగి వైజాగ్, విజయనగరం ఎక్కడో దిగి మా అత్తగారు వాళ్ళు సాలూరులో ఉండేవారు. దిగి 2 బస్సులు మారి వెళ్ళేవాళ్ళం.
మాకేం అలసట, అబ్బా ఎందుకు వెళ్తున్నాం అని ఏ రోజు అనుకోలేదు. వెళుతున్నాం అంటే హ్యాపీ, అబ్బా వెళుతున్నాం వెళుతున్నాం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అంటే మా ఆడపడుచు వచ్చేవారు, మా మరిది ఉండేవారు, మా తోటికోడలు, అందరితో సరదాగా ఎంజాయ్ చేస్తామనే తప్ప అమ్మో అత్తవారింటికి ఆ మహాతల్లి దగ్గరికి నేను వెళ్ళలేను, నేను రానని ఒక్కరోజు మేము చెప్పలేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక్కరోజు కూడా. ఇంకా మా వారు ఎప్పుడన్నా సెలవు లేదు ఈ పండగ కొద్దులే అంటే నేనే బతిమాలి వెళ్దామండి వెళ్దాం. పాపం వాళ్ళు ఇద్దరే ఉన్నారు, అత్తయ్య గారు మామయ్య గారు, మరిది వాళ్ళందరూ, మా మరిది మీ తమ్ముడు వాళ్ళు వస్తున్నారు, మీ అక్క వాళ్ళు వస్తున్నారు, వెళ్దామని బతిమాలి వెళ్ళాము. అలా మొన్నటి దాకా వెళ్ళామండి మేము. మా పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యే కూడా, పెళ్ళిళ్ళ ముందు పోయారు మా అత్తగారు వాళ్ళు. మా పిల్లలు పెద్ద అయినా కూడాను నేను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేవాళ్ళం, కలుసుకునేవాళ్ళం. ఏముందండి ఇక్కడ మనం ఒకళ్ళు ఇద్దరికి నలుగురు, మన పిల్లలు నలుగురికి వండుకుంటాం, పిల్లలతో కలిపి నలుగురు వండుకుంటాం. అక్కడ అత్తమామలు మరుదులు తోటకాలు తలో పని చేసుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళం. అలా అందుకని పేరెంట్స్ దగ్గరికి వెళ్ళడానికి బర్త్డే నన్ను బాధపడకండి ఎవరైనా. అమ్మో అమ్మ నాన్న దగ్గర బాబోయ్ వాళ్ళ ఇంట్లో ఏమండి. చాలామంది ఇంకోటి కూడా చూస్తున్నాను, ఫెసిలిటీస్ లేవని తల్లిదండ్రులు ఇళ్ళకి రాని వాళ్ళు నేను విన్నానండి. అలా ఎప్పుడు ఎవరు చేయకండి. మీరు పుట్టినప్పుడు ఎలా ఉన్నారు, ఎలాంటి ఇంట్లో పుట్టారు, ఆ తల్లిదండ్రులకే పుట్టారు, ఆ ఇంట్లోనే పుట్టారు కదా. ఇప్పుడు తల్లిదండ్రుల ఇంట్లో ఏసీ లేదని, సరి అయిన మంచాలు లేవని, సరి అయిన నీళ్లు లేవని, ఇవన్నీ చాలామంది మానేస్తున్నారు. నేను విన్నాను కాబట్టి ఇది మీకు చెప్తున్నాను. కాబట్టి తప్పకుండా అది ఎలా ఉన్నా నా పుట్టిల్లు నేను వెళ్ళాలి, నా అత్తిల్లు నేను వెళ్ళాలని మనస్ఫూర్తిగా అనుకొని వెళ్ళండి. వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వండి. మీరు వెళితే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వండి. అంతేకాని ఒకసారి చెప్పాను కదా, గతించిన పేరెంట్స్ మళ్ళీ మీకు రారు, గతించిన జీవితం మళ్ళీ ఆ వయసు మీకు రాదు. కాబట్టి ఇది ఆలోచించుకుని విన్న ప్రతి ఒక్కళ్ళు కూడాను, వాళ్ళు పెద్దవాళ్ళు వింటే మీ పిల్లలకు కూడా వినిపించండి, వినిపించి చెప్పండి, ఇలా చెయ్యండి నాయనా, మేము ఇద్దరమే ఉంటున్నాం, వచ్చి చూడండి మమ్మల్ని, మమ్మల్ని తీసుకెళ్ళండి, మీ దగ్గర ఉంచుకోండి, ఓ నెల ఏదో 2 నెలలకో 3 నెలలకో కొన్ని రోజులు ఉంచుకొని, ఓ 15 రోజులు ఉంచుకొని మళ్ళీ పంపిస్తూ ఉండండి చెప్పుకోండి పేరెంట్స్ అందరూ కూడా. అంటే మరి పిల్లలు చెయ్యనప్పుడు చెప్పుకోవాలి మొదటిది. రెండోది ఏంటంటే కొంతమంది తెలియక చెయ్యరు కాబట్టి మనం చెప్పుకొని వెళ్ళాలి. లేదా వాళ్ళే వచ్చి మన దగ్గర ఉంటారా, మనకి ఇంకా ఆనందం. మన ఇంట్లో 4 రకాలు వండి పెట్టుకొని చక్కగా మన చేత్తో మన పిల్లలు వండి పెట్టుకొని మనం సుఖంగా ఉంటాం. తర్వాత పాయింట్ ఏంటంటే ఇదండి, ఇవాళ నేను సగం చెప్పాను, రేపు మిగిలిన సగం వీడియో వస్తుంది, స్కిప్ చేయకుండా అది కూడా వినండి. మొన్న కూడా నేను 2 పార్ట్లు పెడితే మాధవి గారు అనుకున్నారు అటు పెట్టిందే పెట్టాను అనుకున్నారు, పెట్టింది పెట్టను, మ్యాక్సిమం పెట్టను. రేపు ఇదే దీంతో టైటిల్తో వస్తుంది, కానీ వేరే ఇంకా మిగిలిన సగం భాగం మిగిలిన వాళ్ళతో ఎలా ఉంటాము ఏమిటది కూడా ఎలా టైం స్పెండ్ చేసామని చెప్తాను. అయితే మంచి మాట వినండి, ఇవాళ మంచి మాట ఏమిటో వినండి.
మంచి ఆలోచన ఏంటంటే ఇవాళ మంచి మాట, ఒక మనిషి నుంచి మనం ఏమైనా తీసేసుకోవచ్చు, అతని యాటిట్యూడ్ని తప్ప. అవునంటారా కాదంటారా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీ కామెంట్సే నాకు చాలా మోటివేషన్ అవుతాయి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వాటితో నేను ఇంకా ఇంకా ముందుకి నా వీడియోలు వెళ్తే నాకు ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా బాగా చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you, bye.